ఫ్రెండ్స్ భక్ష్యాలు చేస్తున్న భక్ష్యాలు అంటే అందరికి ఇష్టం కదా. అదే ఫ్రెండ్స్ బూరెలు, భక్ష్యాలు, నేతి బొబ్బట్లు రకరకాలుగా పిలుస్తాము. ఇక చూడండి చక్కగా బెల్లం తురిమి పెట్టిన, ఇక పప్పు మంచిగా మిక్సీలో వేసి గ్రైండర్ పట్టి పెట్టిన. చూడండి పొడి పొడిగా ఉంది. యాలకులు వేసి కలుపుతున్నాం. ఆల్మోస్ట్ మా వారే మంచిగా అన్నీ కలిపి చేసిండు. చూడండి ఎంత చక్కగా యాలకులు ఎక్కువ వేసుకోండి. వేసుకోవడం ద్వారా మంచి రుచి ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్. ఇక బెల్లం అయితే కొంచెం నల్ల బెల్లం తీసుకోర్రి, ఎందుకంటే ఇట్లా తెల్ల బెల్లం బాగా తీపి ఉండదు కనుక నల్ల బెల్లం ఆరోగ్యానికి కూడా మంచిది. ఇట్లా పటిక బెల్లం నల్ల బెల్లం తీసుకోండి, బాగుంటుంది. ఇట్లా అంతా కలిపి మంచిగా కలుపుకోవాలి. ఇక అంతా మనం పొడి పొడిగా ఉంది చూడండి, ఇట్లున్నప్పుడు మంచిగా వస్తాయి భక్ష్యాలు. ఇట్లా బెల్లం పప్పులు వేసి కలుపుతున్నాం. ఇక చక్కగా పప్పు చూసారా ఎంత పొడి పొడిగా ఉంది. అందుకే శనగపప్పు ఉడికేటప్పుడు మెత్తగా ఉడకబెట్టొద్దు ఎక్కువ. ఇక పిండి అయితే మొదలు కలిపి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒరిజినల్ గోధుమ పిండి తీసుకున్నాను, మైదా అస్సలు వాడలేదు. ఎందుకంటే మనం ఇంట్లో తినడం, మనం బేకరీలలో కొనుక్కొచ్చుకునే అయితే మైదా వాడతారు. అందుకని మీరు గోధుమ పిండి ఆల్మోస్ట్ ఎక్కువ తినడానికి ట్రై చేయండి. ఇక మంచిగా భక్ష అయితే రెడీ అవుతుంది. చూడండి చక్కగా మా పాప వేస్తుంది అన్నమాట. ఇంకా ఒక్కొక్కరం ఒక్కొక్క స్టైల్లో చేస్తాం కదా. ఇంకా తను మంచిగా ఇట్లా అది చపాతి వేసి దాని మీద మొత్తం పూర్ణం పెట్టి భక్ష్యాలు అయితే రెడీ చేస్తుంది. వీడియో చాలా షార్ట్కట్లో చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు శ్రావణ మొదటి రోజు వీడియో ఇది. అంటే మొన్న శ్రావణ సోమవారం, అంటే మొదటి రోజు సోమవారం కదా, ఆ రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి అమ్మవారికి స్వీట్ అంటే అంటే బెల్లం అంటే చాలా ప్రీతి లక్ష్మీదేవికి. అందుకని మనం శ్రావణ మాసంలో దేవీ దేవతలకు చాలా పూజలు చేస్తాం కనుక ఆల్మోస్ట్ కొంచెం బెల్లం ఎక్కువ దేవుని దగ్గర ఉండడానికే ప్రయత్నించండి. అన్నీ అంటే ప్రసాదాలలో కొంచెం బెల్లం ఎక్కువ వాడితే బెటర్ అని నా అభిప్రాయం. ఇట్లా భక్ష్యాలు అయితే మనం బెల్లంతో చేయొచ్చు, చక్కెరతో చేసుకోవచ్చు, కానీ నేనైతే ఆల్మోస్ట్ ఎక్కువ బెల్లంతోనే చేస్తాను. ఇంక ఈరోజు చాలా నైవేద్యాలు చేయాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు చూస్తారు, షార్ట్కట్లనైనా అన్నీ చూపిస్తాను నేను. ఇక చక్కగా చపాతీ లెక్క ఎంత మంచిగా దాల్సింది చూసారా, మస్తు మంచిగా చేసింది. ఆకులు లెక్క వస్తే మనం మనసు పెట్టి చేస్తే భక్ష్యాలు ఇక మంచిగా దగ్గరకు వచ్చింది, ఆ పిండి దగ్గర పడ్డది. అయితే పిండి మనం ఎప్పుడైనా గోధుమ పిండి కలిపి పెట్టిన తర్వాత మూత పెట్టుకోండి. మూత తీస్తే పొడి పొడి బారిపోతుంది, మంచిగా రాదు చేయడం ఫ్రెండ్స్. ఇట్లా చక్కగా చపాతీ చేస్తూ ఇంకా అయిపోతుంది. అయితే శ్రావణ మాసంలో మనం ఎక్కువ పూజలు చేస్తాము, వ్రతాలు చేస్తాము, నోములు చేస్తాము, అన్నీ చేస్తాం కనుక మనకు దేవునికి ప్రసాదం రూపంలో ఎక్కువ పెడతాము. పట్టప్పుడు బిజీ లైఫ్లో ఎక్కువ అంటే మంచి ముహూర్తాలు మంచి రోజులు ఏమన్నా ఉన్నాయా అంటే సంవత్సరంలో శ్రావణ మాసం కదా.
మరి అట్లాంటప్పుడు ఎక్కువ ఆల్మోస్ట్ మనం పులిహోర అవి ఇవి కూడా పెడతాం, కానీ స్వీట్ ఎక్కువ చేయడానికే ప్రయత్నం చేస్తాము. నేనైతే నైవేద్యంగా ఇట్లా పరమాన్నం కానివ్వండి, ఇట్లా స్వీట్ ఏదో ఒకటి కూడా దేవునికి పెట్టడానికి ఇష్టపడతాను. ఇంకా పులిహోర రోజులల్లో పులిహోర చేసి పెడతాము. అన్నిటికంటే మించి తులసి దళాలు, పప్పు చక్కెర ఏది పెట్టినా దేవీ దేవతలు మనల్ని అసలు వాళ్ళు కావాలని అడుగుతారా, వాళ్ళకు చూపిస్తూ మనమే తింటాము కదా ఫ్రెండ్స్. మొత్తం మీద ఫస్ట్ రోజు మనకి శ్రావణ మాసం మొదటి రోజు అయితే ఇష్టంగా నేనైతే భక్ష్యాలు చేస్తున్నా. ఎందుకంటే భక్ష్యాలు దేవునికి ఎంత ఇష్టమో మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా అంత ఇష్టం, అందరం ఇష్టంగా తింటాము. ఇక మీరు మంచిగా కా భక్ష్యాలు కాలుస్తున్నాం చూడండి. మీరు వీలైతే నెయ్యి వేసుకోండి ఉంటే, లేకపోతే నూనెతో కాల్చుకోండి ఫ్రెండ్స్. నేనైతే నెయ్యి వాడుతున్నా ఇక్కడ, ఎందుకంటే నెయ్యి ఉన్నప్పుడు మనం నెయ్యిని ఆల్మోస్ట్ మనం ఎక్కువ తినలేము కదా. ఇట్లాంటి ఇట్లాంటి స్వీట్ స్పెషల్ చేసిన రోజన్నా కొంచెం అంత నెయ్యిని వాడితే బాగుంటుందని నా అభిప్రాయం. అందుకనే నెయ్యి వాడుతున్నాను. రుచి కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనం బెల్లన్నం వండినాం అనుకోండి, నెయ్యి బాగుంటుంది కదా అందులో. ఇక ఇట్లా మంచిగా ఆకులు లెక్క చేసుకుంటా ఇట్లా పెడితే ఇంకా మనం ఇక్కడ ఇద్దరు ముగ్గురం చేస్తున్నాము వర్క్, ఒకలం కాల్వడం, ఒకలం చేయడం, <laughs> ఒకలం. ఎందుకంటే ఈరోజు మనకి ఈరోజు ఎంత పని ఉంటుంది. పూజా మందిర్ అంటే దేవి దేవతలందరినీ కూడా మంచిగా పూజించుకోవాలంటే ఇల్లు శుభ్రం చేసుకున్నది మొదలు ఎంత పని ఉంటుంది ఫ్రెండ్స్. నాలుగున్నరకు లేచాం మార్నింగ్. ఇక ఈ విధంగా చక్కగా ఇప్పుడు మీరు నెక్స్ట్ ఏం చూస్తారు, దేవుణ్ణి చూస్తారు. మొత్తం దేవుడి పూజ షార్ట్ కట్లో, చాలా షార్ట్ కట్ చూసుడు అంటే ఒక్కొక్క ఇట్లా చిన్నగా చాలా షార్ట్ కట్ చేశాను నేను వీడియో. భక్ష్యాలంటే అందరికి ఇష్టం ఉంటుంది కదా. మరి మా చిన్నప్పుడైతే మేము ఊకే మా అమ్మను అడిగేవాళ్ళం బూరెలు చేసి బూరెలు చేసి అని. బూరెలు చేస్తామంటే ఇంకా అన్నీ అప్పుడు శనగలు తెచ్చి పట్టించుడు అవన్నీ పని ఎక్కువ ఉంటుండే. ఇప్పుడైతే అన్నీ రెడీమేడ్ దొరుకుతున్నాయి. ఎంత చక్కగా వస్తున్నాయి చూస్తుండగా, చపాతీలాగానే వస్తున్నాయి. మీకు వీలైతే చేతుల మీద వేస్తేనే ఇంకా మంచిగా వస్తాయి. ఇంకా తప్పదంటే కోలబట్టి కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక ఎంత చక్కగా అంటే అంత చక్కగా మనం భక్ష్యాలు కాల్చుకోవాలి. ఇంకొకటి భక్ష్యాలు కాల్చడం కోసం చెప్పాలి మీకు, ఎప్పుడు కూడా హైలో పెట్టి కాల్వకండి, ఏకదమ్ మనకి బ్లాక్ అయిపోద్ది, అంటే కాలినట్టు కనిపిస్తుంది కానీ లోపల ఉడకదన్నమాట. అందుకని మీడియంలో భక్ష్యాన్ని కాల్వండి ఫ్రెండ్స్. పెనం వేనే పెనం మంచిగా వేడెక్కినాకనే మనం నెయ్యో నూనెనో వేస్తాం కదా, వేసేటప్పుడు అట్లుండాలి. తర్వాత సిమ్లో పెట్టుకోండి మీడియంలో. అప్పుడు మంచిగా రెండు సైడ్లు మంచిగా కాలిన తర్వాత తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది. దగ్గరకు వచ్చింది పిండి గుడిగా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే పని చాలా ఉంది. ఇంకా ఈ భక్ష చూసారా ఎంత చక్కగా ఉంది, మస్తు అంటే మస్తు ఉంది. ఇక మీకు ఇక్కడ కాల్చినవి చూపిస్తున్నా, ఇక్కడ చేసింది చూపిస్తున్నా. ఇంకా ఇంత పిండి ఉన్నది, పూర్ణం సారీ పూర్ణం ఉంది, అక్కడ చేస్తున్నాం ఒకలం.
ఇట్లా భక్ష్యాలు చేస్తున్నాం కనుక కొంచెం పని ఉంటుందని అందరం కూడా చాలా బిజీ బిజీగా ఇంకా ఒకలం పూజ మందిర్ సైడు దేవుణ్ణి అన్నీ ఇవాళ చాలా బాగా దేవుడి పనే చాలా ఎక్కువ ఉంటుంది కదా ఎవరికైనా మనకి. అట్లా అందరం బిజీగా ఉండి ఈ నెల రోజులు మనకి దేవీ దేవతల మాసం అంటే మనకి చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు సంవత్సరంలో. అందుకని శ్రావణ మాసం అంటే చాలా దేవతలకు ఇష్టమైన మాసం. ప్రతిరోజు మనకు వీలైనంత ఏదో ఒక విధంగా మనకి దేవునికి ప్రసాదం రూపంలో పెట్టాలి, నైవేద్యం పెడతాం కదా ఏదో ఒకటి. చూడండి భక్ష్యాలు ఎన్ని రెడీ అయినాయో. ఇవాళ చాలా పిండి అయితే మస్తు కలిపినాం వాస్తవానికి. ఇటు భక్ష్యాలు ఇంకా చపాతీలు కూడా వేస్తున్నా, ఎందుకంటే ఇక ఇక చూడండి ఇవి చపాతీలు మీరు చూసేటి. ఇంకా లంచ్ అని డిన్నర్ అని ఇంకా మనం రైస్ పెట్టడం అవి ఇవి చేయలే నేను. ఇక ఇట్లా చపాతీలు చేసి పెట్టినా కర్రీ చేస్తే ఇక ఒక్కలమో ఇద్దరమో పూజా కార్యక్రమం అయిపోయేదాకా ఉంటాం, కానీ చాలా లేట్ అవుతుంది కదా. అందుకని ఇక ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే భక్ష్యాలు చేసిన కాన చేయాలనిపిస్తుంది, చేసిన కాన చేస్తూనే ఉన్నాం. ఇక అయిపోయింది భక్ష్యాల పని, భక్ష్యాలు అయితే అయిపోయింది. వీడియో కూడా షార్ట్ కట్లో చేసిన కనుక ఆల్మోస్ట్ దగ్గరకు వస్తుంది. ఇక చూడండి ఇంకొకటి చెప్పాలి మీకు, ఇక్కడ బెల్లంతో ఒక బెల్లంతో పాటు మీకు నచ్చిన విధంగా ఇంకెవరైనా బెల్లం ఇష్టం లేని వారు చక్కెరతో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అట్లా చక్కెరతో కూడా చేస్తే చాలా రుచిగా ఉంటాయి. అందులో కూడా సేమ్ ఇంకా మీరు కుడక పొడి యాడ్ చేసుకోవచ్చు, యాలకులు వేసుకోవచ్చు, అన్నీ ఇంకా గసాలు అద్దుకోవచ్చు భక్ష్యాలకి. చాలా చాలా ఇష్టంగా చేయవచ్చు మనం ఏదైనా కూడా స్వీట్ కనుక. ఇక చూడండి పరమాన్నం ఎంత బాగుంది. పరమాన్నం అంటే మీకు కొలతలు చెప్పాలా? మీరు ఒకవేళ గ్లాసు బియ్యానికి గ్లాసు షుగర్ వేస్తారా, గ్లాసు బెల్లం వేస్తారా? నేనైతే బెల్లంతో చేస్తాను ఎప్పుడైనా. ఇంకొకటి ఏంటంటే అన్నం కంప్లీట్గా ఉడికి ఇంకో పది నిమిషాలు అయితే బంద్ చేస్తామనే మూమెంట్లో మీ ఇంట్లో మంచి నెయ్యి ఉంటే మాత్రం నెయ్యిని కరగబెట్టి పోయండి, మంచిగా అన్నానికి పట్టుకుంటుంది ఫ్రెండ్స్. అంటే ఇష్టంగా నెయ్యి తినేవారి కోసం నేను చెప్పేది. మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరం తింటాము. ఇంక ఇప్పుడు పరమాన్నం దేవుడికి పెట్టిన తర్వాత మనం తిని వడ్డించుకునేటప్పుడు కూడా మంచిగా నెయ్యి వేసుకొని తింటాం పైన నుండి. ఇక ఇట్లా భక్ష్యాలు అయితే కాలుతున్నాయి. ఇక హైలో పెట్టామనుకోండి కొంచెం బ్లాక్ బ్లాక్ ఇట్లా కనిపిస్తాయి. కానీ ఎడి చేసి ఏదేమైనా కూడా చాలా చక్కగా పని అయితే మంచిగా అవుతుంది. దేవుడి పని రెడీ. తోరణాలు పెట్టుకున్నాము. మనకి ఎంత అన్నిటికంటే ముందు మామిడాకులు తోరణాలు పెట్టినామంటే చాలా హ్యాపీ. ఇంకా పండగ వచ్చేసింది. ఇంకా దేవుళ్ళని అన్నిటిని కూడా మంచిగా కడుక్కోవాలి, శుభ్రపరచాలి. ఇక మనము శివయ్య మీరు చూస్తున్నారు, షార్ట్ కట్ చేసిన అన్నీ చూపించలేను కానీ షార్ట్ కట్లో షార్ట్ కట్లో చూపిస్తున్నా. కృష్ణయ్య ఈ విధంగా దేవుళ్ళన్నీ కూడా మంచిగా నీటితో కడుక్కొని మళ్ళీ పాలు, ఆవు నీళ్ళు, అంటే ఆవు పాలు లేకపోయినా ఆవు పాలతో కడిగి మంచిగా గంగా జలాలతో కడిగి తర్వాత పూజకు మనం రెడీ చేస్తాం దేవుళ్ళను. ఇక మంచిగా మనం మన పూజా మందిర్కి తోరణాలు గుచ్చి ఇట్లా గంధం పెట్టి కుంకుమ పెట్టి ఆ సంతోషం ఆ ఖుషి వేరే మనకి. ఇప్పుడు ఇంకా ఏది ఏమున్నా మామిడాకులు వచ్చినాయి అంటే ఇంకా పండగ వాతావరణం వస్తుంది. ఎప్పుడైనా కూడా మనం అన్నీ చేసి కూడా మామిడాకులు పెట్టకుంటే అసలు పండగే అనిపించదు కదా ఫ్రెండ్స్. అందుకని వీలైనప్పుడు తప్పకుండా పర్వదినాలలో ఇట్లాంటి మనకి మంచి మంచి ఇట్లా కార్తీక మాసం కానివ్వండి, శ్రావణ మాసంలో కూడా తప్పకుండా మామిడి తోరణాలు పెట్టుకోండి. అప్పుడు ఇంట్లో మంచి పాజిటివ్ మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే దేవుళ్ళని అన్నిటిని కూడా అలంకరిస్తున్నా, అంటే బొట్లు పెట్టుకుంటున్నా మంచిగా గంధం పెట్టి బొట్టు పెట్టి. నాది ఏంటంటే నాకు ఇక చూడండి చక్కగా మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి, ఎంత బాగున్నారో కదా. అయితే మనం ఇవి మనం ఇట్లా పటాలు ఉంటాయి కదా, లక్ష్మీదేవి పటం, వెంకటేశ్వర స్వామి పటం, నా దగ్గర చాలా ఉన్నాయి పటాలు. అయితే పూజించేటి మనం మంచిగా మంచి క్లాత్ బట్టో లేకపోతే ఏదన్నా మంచిగా తుడవాలి, తడపద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే తడుస్తే తొందరగా డ్యామేజ్ అవుతాయి. ఇట్లా గంధం పెట్టి కుంకుమ పెట్టి దేవుళ్ళనైతే మంచిగా టెంపుల్లో పెడుతున్నా, చూస్తున్నారు మీరు. ఇక చూడండి చక్కగా పెట్టి ఇక వీడియో అయితే దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. అందుకని తప్పకుండా మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులందరికీ మన వీడియోలు షేర్ చేయండి. ఇక చూడండి కృష్ణయ్యకైతే మంచిగా గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరించుతున్నా. ఈయననైతే కంప్లీట్ ఒక మంచిగా అలంకరించుడే కనిపిస్తుంది. తర్వాత నెమలీలు పెట్టిన, టెంపుల్లో పెట్టిన నెమలీలు మన పూజా మందిర్లో కృష్ణయ్యకు కూడా పెట్టిన. ఇక మనకి ఎంత బిజీ బిజీ ఉంటాం కదా, చూడండి ఎంత చక్కగా ఉన్నాడో అస్సలు. మన కృష్ణయ్య చూస్తేనే ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇక చక్కగా కృష్ణయ్యను కూడా అలంకరించాము. ఇంకా ఆల్మోస్ట్ పూజ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. మరి మీరు పూజ చేశారా? చూడండి చక్కగా కృష్ణయ్య టెంపుల్లో మంచిగా ఉన్నాడు, దేవుళ్ళందరికీ పూజలు చేశాము. ఇక ఎందుకంటే ఫస్ట్ ప్రసాదాలు చేసిన తర్వాత మనం ప్రొద్దున లేచి ఇల్లు శుభ్రం చేసి స్నానాలన్నీ చేసుకున్న తర్వాత ప్రసాదాలు చేసి రెడీ పెట్టి పూజ దగ్గరకు వచ్చాను అన్నమాట. పూజ దగ్గరకు వచ్చినామంటే ప్రసాదాలు రెడీ ఉంటే వెంటనే మనం దేవుళ్ళకి మనం నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇక చూడండి చక్కగా దేవుళ్ళు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకొకటి, మీరు దేవుళ్ళని రోజు పూజ చేస్తాం కదా, మీరంటే కామెంట్ చేయండి, ఎట్లా ప్రతిరోజు బొట్లు పెడతారు కొందరు, ప్రతిరోజు కాకుండా వారంలో ఒకసారి పెడతారా? మరి నేనైతే వారంలో ఒక్కరోజు అన్ని దేవతా పటాలన్నీ మంచిగా తుడిచి గంధం పెట్టి కుంకుమ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే బిజీ టైం ఇప్పుడు, జాబ్ పర్పస్ బిజినెస్ ఎట్లా పోయిన నెలలో అయినా కూడా ఊరికే తడపకూడదు కూడా పటాలని మనం. ఇక ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోవచ్చు మనం. ఇక చూస్తున్నారు ఎంత ముద్దుగా ఈరోజు అనిపిస్తుంది అంటే అసలు చాలా బాగా అనిపిస్తుంది. మట్టి ప్రతిమలో దీపం పెడతాను ఆల్మోస్ట్ నేను ఎక్కువ. నా దగ్గర వెండి ఉన్నాయి, ఇదివరకు వీడియోలో కూడా చూసి చెప్పాను కదా, ఇత్తడి ఉన్నాయి, అయినా కూడా నాకు ఎందుకో ఇట్లా ఇష్టం అన్నమాట, శ్రేష్టం కూడా.
మీకు వీలైతే మీరు కూడా మట్టి ప్రతిమలో దీపం పెట్టడానికి ప్రయత్నించండి. చాలా చక్కగా పూజా కార్యక్రమం అయిపోయింది. దేవతలకి ఇంకొక మూడు రకాలు చేశాను, నేను వీడియో షూట్ చేయలేదు. మంచిగా మనకి ఏ కొబ్బరికాయ పప్పు చక్కెరతో ఐదు రకాలైతే ప్రసాదాలు రెడీ ఫ్రెండ్స్. పూజ కార్యక్రమం మంచిగా జరిగింది. ఇక వీడియో కూడా కంప్లీట్ అవుతుంది. మరి మీరు ఈరోజు పూజ ఎట్లా చేసుకున్నారు? ఈరోజు అంటే శ్రావణం ఫస్ట్ డే అన్నమాట, శ్రావణ సోమవారం. ఆ రోజు పూజ ఎలా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దేవునికి మంచిగా హారతి ఇస్తున్నాను. అట్నే మనం ఈ శ్రావణ మాసంలో అందరినీ మంచిగా ఉంచాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని అందరి దేవుళ్ళను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరినీ మంచిగా చూడు అమ్మ అని. ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రీతైన మాసం కనుక అన్ని దేవతలకు ప్రీతైన మాసం. వీలైనంత దేవి దేవతలకు బెల్లంతో తయారైన ప్రసాదాలు చే పెట్టడానికే ప్రయత్నించండి. ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట ఫ్రెండ్స్ బెల్లం, అందుకనే చెప్తున్నా. ఇక చూడండి, ఇంకా రోజు <laughs> ఇవి ఎన్ని మక్కలు పోపు కోస ఎన్ని రకాలు చేసుకున్నామో, ఇంకా చాలా ఉన్నాయి స్పెషల్ కానీ ఈ వీడియోలో చూంచలే. మక్కలు అయితే పోపు కోసిన ఇది ఒక స్నాక్స్ లాగా, అంటే ఇప్పుడు పూజ కార్యక్రమం అయిపోయినాక తినొచ్చు. ఇంకా దేవుడికి అయితే నైవేద్యాలు పెట్టాను. వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మరి మీరు ఈరోజు దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కుకోండి, ఈ మాసంలో అంతా మంచిగా జరగాలని. నేనైతే మనస్ఫూర్తిగా అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుళ్ళని మొక్కుకున్నాను. నా యూట్యూబర్స్ అందరికీ అనుకున్న అన్నీ అనుకున్నట్టు జరగాలి, ఏ వాళ్ళు శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా చూడండి భక్షాలు రెడీ, మరి తిందాం రండి. భక్షాలు రెడీ, తిందాం. ఇంకా వడ్డిస్తున్నాను ఆల్రెడీ. ఇంకా నెయ్యి చూడండి, చాలా మంచి నెయ్యి. నేను చాలా నెయ్యి తెస్తే ఎప్పుడైనా కానీ ఈ నెయ్యి ఉన్నంత టేస్ట్ ఏది లేదు. ఇది ఆవు నెయ్యి అని మనం తెచ్చుకున్నాము, చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్. మీకు నెయ్యి ఇష్టమైతే తప్పకుండా హెల్త్కి కూడా మంచిదే, తినండి. ఎందుకంటే స్వీట్లు చేసినప్పుడే నెయ్యిని వాడతాము కదా, వట్టప్పుడు అసలు నెయ్యిని ఏం కూడా ఎక్కువ తినలేము కదా మనం, దీపం పెట్టడం తప్ప దేవుళ్ళకి. అందుకని మరి భక్షాలు ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోకి అట్నే లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోలన్నీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. Okay, bye.